ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. బీసీలకు సంబంధించి రిజర్వేషన్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీలకు సంబంధించి కీలక ప్రకటన అయితే ఇచ్చారు. వెనుకబడిన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు దక్కకుండా మొగ్గలోనే తుంచేయాలనే కుట్ర జరుగుతుందని రేవంత్ రెడ్డి అన్నారు. బలహీన వర్గాలకు రిజర్వేషన్లు వస్తే అధికారుల్లో వాటా అడుగుతారని భావించి భారాస భాజపాలు అనగదొక్కాలని చెప్పేసి తప్పని తోకడ తొండి వాదన చేస్తున్నాయని అన్నారు. తెలంగాణలో కులగణన పూర్తి అక్కడ పునాదిరాయి పడితే పురిట్లోనే గొంతు నొక్కాలని కొందరు కుట్ర చేస్తారన్నారు. దీన్ని తిప్పికొట్టి ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి చూపిస్తామని సీఎం ప్రకటించారు. బీసీల లెక్క పక్కాగా తేలాలి, చదువులు, ఉద్యోగాలు, రాజకీయాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీలో తీర్మానించి నిర్మాణం చేస్తే అది కేంద్రం మెడపై కత్తిలా వేలాడుతుందని అడ్డుకుంటున్నారన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఏకగ్రీవంగా తెలంగాణలో బీసీలకు అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేస్తామని చెప్పారనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా అన్యాయం అయితే జరగదని చెప్తున్నారు బీసీలకు తెలంగాణలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.